అది రామాపురం అనే ఒక చిన్న పల్లెటూరు. నరసింహాచారి అనే ఒక పేద పండితుడు తన భార్య పార్వతి, కూతురు లక్ష్మితో నివాసముంటాడు. నరసింహాచారి శివుని గుడిలో ఒక అర్చకునిగా పనిచేస్తూ ఉంటాడు. ఏ చీకు చింత లేని కుటుంబం అది. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు ఎప్పటిలాగా నరసింహాచారి సాయంత్రం పూజ కోసం గుడికి వెళ్ళిపోతాడు. పార్వతి తన కూతుర్ని వెంట పెట్టుకుని సంతకి వెళ్తుంది. ఇంట్లో ఎవ్వరూ లేరు. సంత పక్కనే కదా అని పార్వతి ఇంటికి తాళం వేయకుండా వెళ్ళిపోతుంది. అదే అదనుగా చూసిన ఒక వ్యక్తి ఇంట్లోకి చొరబడతాడు. కొంత సమయానికి ఇంటి నుండి బయటికి వస్తాడు. అదే సమయానికి అక్కడికి చేరుకున్న పార్వతి అతన్ని చూసి దొంగ దొంగ అని అరవటం మొదలు పెడుతుంది. ఆ శబ్దాలు విన్న చుట్టుపక్కన వాళ్ళొచ్చి అతన్ని పట్టుకుంటారు.
ఏరా సిగ్గులేని వెధవా, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, ఏదైనా పని చేసుకుని సావచ్చుగా. ఇలా దొంగతనాలు చేయడం కంటే చచ్చిపోవడం మేలు.
ఆ మాటలకి చుట్టుపక్కన వాళ్ళు, వీడ్ని ఇలా పట్టుకొని మాట్లాడటం కంటే నాలుగు తగిలిస్తే సిగ్గొస్తుంది అని కోపంతో అంటారు. దానికి ఆ వ్యక్తి మాత్రం ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోతాడు.
చెప్పురా దొంగ వెధవ, ఏం మాట్లాడకుండా అలా తాడి చెట్టున నిలబడిపోయావు, ఏం తీసుకుని పారిపోతున్నావు
అని గట్టిగా నిలదీస్తుంది. అయినా కూడా ఆ కుర్రవాడు ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోతాడు. ఆ జనం మధ్యలో నుండి ఒక పెద్దాయన ఇలా అంటాడు.
ముందు ఆ అబ్బాయిని పూర్తిగా తనిఖీ చెయ్యండి
అని అనగానే ఆ అబ్బాయిని పూర్తిగా తనిఖీ చేస్తారు. కాని ఆ కుర్రవాడి దగ్గర ఏం దొరక్కపోవడంతో పెద్దాయన ఇలా అంటాడు.
వారి దొంగ వెధవా, డబ్బు కోసం కాకుండా మరెందుకొచ్చినట్లు చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్లడానికి వచ్చావా?
అంటూ కోపంతో అరుస్తాడు. ఇదంతా జరుగుతుండగా పూజ ముగించుకొని నరసింహాచారి అక్కడికొస్తాడు. అక్కడ జరుగుతున్నది చూస్తే తనకి ఏమర్థం కాదు. విషయమంతా తన భార్య ద్వారా తెలుసుకుంటాడు. కాని నరసింహాచారికి ఆ వ్యక్తి దొంగలా కనిపించలేదు. అప్పుడు ఆ కుర్రవాడితో ఇలా అంటాడు.
చూడబ్బాయ్, నిన్ను చూస్తే మంచబ్బాయిలా ఉన్నావు. ఇలాంటి పాడు పని ఎందుకు చేసావు చెప్పు.
దానికి ఆ అబ్బాయి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు.
నిజం చెప్పు, లేదంటే వీళ్ళందరూ కలిసి నిన్ను కొట్టి చంపేస్తారు
అని హెచ్చరిస్తాడు. దానికి ఆ కుర్రవాడు నోరు తెరిచి ఇలా అంటాడు.
అయ్యా, మీరు అనుకుంటున్నట్లు నేను దొంగని కాదు. చిన్న పని మీద ఇలా వచ్చాను.
ఏంటి నీకు నా ఇంట్లోకి చొరబడేంత పని? నేనేం చెప్పలేను. చెప్తావా లేక పోలీసులని పిలవమంటావా?
అని కోపంతో అడుగుతాడు.
నిజం చెప్తాను. నా పేరు రమేష్. నాది తిరువనంతపురం. నేను మీకు మీ కుటుంబానికి కొంత అప్పుగా ఉన్నాను. ఆ డబ్బుని తిరిగిద్దామని వచ్చాను. ఎరా, కొత్త నాటకమా?
నేనేం నాటకం ఆడడం లేదు. మీ దేవుడి గదిలో డబ్బు పెట్టాను. కావాలంటే వెళ్ళి చూడండి
అని చెప్పడంతో పరుగు పరుగున పార్వతి వెళ్ళి చూస్తుంది. అతను చెప్పినట్టుగానే దేవుడి గదిలో చాలా డబ్బు కట్టలు పడున్నాయి. దాన్ని చూసిన పార్వతి ఆశ్చర్యపోతుంది. వెంటనే వెళ్లి నరసింహాచారికి చెబుతుంది. మొత్తం విషయం అర్థం చేసుకున్న అతను అందర్నీ అక్కడి నుండి పంపించేస్తాడు. ఆ అబ్బాయిని తన ఇంట్లోకి తీసుకుని వెళ్ళి కూర్చోమ్మని ఇలా అంటాడు.
ఇప్పుడు చెప్పబ్బాయి, ఆ డబ్బు ఎక్కడిది? నువ్వు మాకు అప్పు ఉండటమేంటి? ఎవరూ లేనప్పుడు ఇలా డబ్బు కట్టలు ఇంట్లో పెట్టిపోవడమేంటి? ఇంతకు ఎవరు నువ్వు అసలు? సరిగ్గా 10 సంవత్సరాల క్రితం మాది చాలా పేద కుటుంబం. నాకు ఆరోగ్యం బాలేక మా నాన్నగారు అప్పు కోసమని అన్ని ఊరుల్లో ఉన్న తన స్నేహితులని కలిశాడు. కాని ఎక్కడా ఒక్క రూపాయి కూడా పుట్టలేదు. చివరగా ఈ ఊరికి వచ్చాడు. ఇక్కడ ఉన్న తన స్నేహితుడు కూడా లేవు అనడంతో మా ఊరికి తిరుగుముఖం పట్టాడు. మార్గమధ్యలో దాహం వేయగా మీ ఇంటి దగ్గర ఆగి మీ ఇంటి తలుపు తట్టబోతుండగా ఆయనకి మీ ఇంటి ముందు ఒక బంగారపు ఉంగరం దొరికింది. తిరిగి మీకు ఇద్దామని అనుకున్నా చావు బ్రతుకులలో ఉన్న నేను గుర్తుకు వచ్చి అది ఇవ్వకుండా వచ్చేశాడు. ఆ రోజు ఆ ఉంగరం వలనే ఈరోజు నేను ఇలా బ్రతికి ఉన్నాను. ఆ తరువాత చాలాసార్లు మా నాన్నగారు తిరిగి ఇద్దామనుకున్నా మాకున్న ఆర్థిక పరిస్థితుల వల్ల ఇవ్వలేకపోయాడు. ఆయన చివరి క్షణాల్లో ఈ విషయం నాకు చెప్పి ఆ బాధ్యత నా మీద వేశాడు. నేను డబ్బు సంపాదించటానికి వేరే దేశం వెళ్ళి నిన్ననే వచ్చానండి. మరి ఆ డబ్బులేదో నేరుగా ఇవ్వొచ్చుగా, ఇలా దొంగచాటుగా రావాల్సిన అవసరమేముంది? మొదట నేను అలానే అనుకున్నానండి. కాని మా నాన్నగారిని ఎక్కడ దొంగలా చూస్తారేమో అని, తన గురించి నా గురించి తప్పుగా అనుకుంటారు అని ఇలా చేశాను. నీది మీ నాన్నది చాలా గొప్ప మనసయ్యా. అప్పుగా ఇచ్చిన డబ్బునే తిరిగి ఇవ్వలేము అంటున్న ఈ రోజుల్లో ఎప్పుడో దొరికిన ఒక ఉంగరంకి ఇప్పుడు మళ్ళీ తిరిగి తెచ్చి ఇస్తున్నారంటే మీరే గొప్పవారు. సరే అండి, నేను బయలుదేరతాను.
అయ్యా, నన్ను క్షమించండి, కోపంలో ఏదో తెలియక అనేశాను.
అయ్యో, అదేం లేదమ్మా. ఆ స్థానంలో వేరే ఎవరున్నా అలానే అంటారు.
కనీసం భోజనమైనా చేసి వెళ్ళు బాబు, చిటికెలో వంట తయారు చేస్తాను
అని పార్వతి అంటుంది. కాని రమేష్కి సమయం లేదని, తన భార్య తన కోసం ఎదురుచూస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన తర్వాత ఆ డబ్బును చూసిన నరసింహాచారి ఇలా అంటాడు.
పార్వతీ, ఇక మనకే కష్టాలూ లేవు. మనమింకా సంతోషంగా బ్రతకొచ్చు.
ముందు నాకు ఒంటి నిండా నగలు చేయించండి.
తప్పకుండా చేపిస్తాను.
అదంతా వింటున్న వాళ్ల కూతురు లక్ష్మి ముందుకొచ్చి ఇలా అంటుంది.
నాన్నగారు, నా వయసు ఎంత?
అదేంటమ్మా అలా అడిగావు?
ముందు దీనికి సమాధానం చెప్పండి.
8 సంవత్సరాలు అమ్మా నీకు.
ఆయనకి ఉంగరం దొరికి 10 ఏళ్లయ్యింది. మీరు నాతో చెప్పారుగా, నేను పుట్టిన తర్వాతే మనం ఇల్లు కొన్నామని. అలా చూసినట్టయితే ఆ ఉంగరం మనది కాదు, అతడి పాత యజమానిదే. న్యాయంగా చూస్తే ఈ డబ్బంతా ఆయనకి దక్కాల్సిందే. ఈ ఇంటికి పాత యజమానైన రంగయ్య తాత తన పిల్లల వల్ల రోడ్డున పడి నానా అవస్థలు పడుతున్నాడు. ఈ మొత్తం డబ్బుని మనమే వాడకుండా తనకి కూడా ఇద్దాం నాన్నగారు.
నన్ను క్షమించు తల్లి, ఇంత చిన్న వయసులో నీకు కలిగిన ఆలోచన నాకు ఎందుకు రాలేదా అని సిగ్గుగా ఉంది. మనం తప్పకుండా ఆ పెద్దాయనకి సాయం చేద్దాం.
అని చెప్పి ఆ డబ్బులో నుండి కొంత మొత్తాన్ని ఆ పెద్దాయనకిస్తారు. ఇక అప్పటి నుండి నరసింహాచారి కుటుంబం ఆనందంగా జీవిస్తారు.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.